Hi అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Chandra Tarot Talks. I'm good, I'm positive, I'm happy, I'm healthy అండి. సో ఈరోజు మన యొక్క ఛానల్లో ఎప్పుడూ చెప్పేది ఏంటంటే health is very important. So ఏవైతే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మోస్ట్లీ పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్గా తీసుకోండి. సో యూనివర్స్ మనకి ఎప్పుడు సహాయం చేస్తుంది. Thank you universe, thank you, thank you, gratitude, gratitude, gratitude. మన ఛానల్ని ఇప్పటివరకు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. This is collective reading, general reading, ఎవరైనా చూడొచ్చు, ఎవరి ఫీలింగ్స్ అయినా సరే ఇక్కడ చూసుకోవచ్చండి. Because of చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ తీసుకొని చేయడం జరుగుతుంది. థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు కానీ మీకు resonate అయితే ఈ వీడియో మీదే అవుతుందండి. సో ఈ రోజు మన రీడింగ్ ఏంటంటే మీ రిలేషన్షిప్లో మీరు మీ పర్సన్ యొక్క రిలే రిలేషన్, that means మీ ఈ రిలేషన్షిప్లో మీ మధ్య నిజాయితీ ఉందా, జెన్యూన్ ఉందా అంటే for example wife and husband కావచ్చు, లేదంటే ప్రేమికులు కావచ్చు, లేదంటే మ్యారేజ్ అయిపోయి రిలేషన్షిప్లో ఉండే వాళ్ళు కావచ్చు. మీతో మీ పర్సన్ నిజాయితీగా ఉన్నారా, హానెస్టీగా ఉన్నారా, మీ రిలేషన్షిప్లో ఇద్దరు కూడా హానెస్టీని హానెస్టీతో మీరు మూవ్ అవుతున్నారా అనే విషయాన్ని మనం చూస్తామండి ఇక్కడ. సో కొన్ని కొన్ని విషయాలు చెప్పాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. సో అది ఆ పదాలు టకటక అనేసి మనకి ఏమనుకుంటామని చెప్పడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి. సో ఒక్కొక్కసారి అలా అలా జరిగిపోతుంటాయి. సో ఇక్కడ చూసినట్లయితే మీరు మీ పార్ట్నర్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మీ యొక్క ఫీలింగ్స్ చూసే వ్యూయర్స్ యొక్క ఎనర్జీస్లో వాళ్ళ రిలేషన్లో చూసే వ్యూయర్స్ యొక్క రిలేషన్షిప్ ఎవరైతే ఈ వీడియో చూసే టైంలో వాళ్ళ యొక్క ఫీలింగ్స్ వాళ్ళ రిలేషన్లో నిజాయితీగా ఉన్నారా, వాళ్ళ బాండింగ్లో వాళ్ళు నిజాయితీగా ఉన్నారా అనే విషయాన్ని మనం చూస్తున్నామండి. అలానే మీ పార్ట్నర్ మీతో నిజాయితీగా ఉన్నారా, మీ పార్ట్నర్ మీతో నిజాయితీగా ఉన్నారా, మీ యొక్క రిలేషన్లో మీరు ఎంత నిజాయితీగా ఉన్నారనే విషయాన్ని క్లారిఫై చేద్దాం. సో ఆ నిజాయితీ ఉంటే ఆ బాండింగ్ ఎప్పటికైనా స్ట్రాంగ్గా ఉంటుందండి. సారీ అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బాండింగ్లో కావచ్చు, మీ రిలేషన్షిప్లో కావచ్చు, మీ మధ్య ఏ సంబంధం ఉంటే ఆ సంబంధంలో మస్ట్ అండ్ షుడ్గా ఆ బాండింగ్ అనేది ఎంత జెన్యూన్గా ఉందో చూద్దామండి. మీ రిలేషన్షిప్ ఎంత జెన్యూన్గా ఉందో చెక్ చేద్దాం. That means మీ మనసు ఎంత నిజాయితీగా మీ పర్సన్ కోసం కోరుకుంటుంది అన్న విషయాన్ని చూద్దామండి. Bottom of deck, సో మీ రిలేషన్షిప్లో మీరు బాటమ్ ఆఫ్ డెక్ చూసినట్లయితే మీ పార్ట్నర్తో మీకు వివాహం కా ఎవరైతే మ్యారేజ్ చేసుకోలేదో వాళ్ళతో మ్యారేజ్ కావాలని కోరుకుంటున్నారు. అంతేకాకుండా మీ పర్సన్ నుంచి మీరు ఒక రిలేషన్షిప్లో ఉన్నప్పటికి కూడా ఆ యొక్క రిలేషన్ అనేది స్ట్రాంగ్గా ఉండాలని కోరుకుంటున్నారు. సో మీరైతే ఖచ్చితంగా మీ పర్సన్ కోసము ఎక్కువగా కమ్యూనికేట్ చేయాలని చూస్తున్నారు. మీ పర్సన్ కోసం ఎదురు చూస్తున్నారు. మీ మనసంతా కూడా అలజడిగా ఉంది. కానీ అక్కడ మీకే ఒక చిన్న డౌట్ ఏంటంటే, నా పర్సన్ నాతో నిజాయిగా నిజాయితీగా ఉన్నారా అన్న ఒక చిన్న క్లారిటీ లేకుండా స్టక్ అయినట్టు కనిపిస్తున్నారు అనమాట. సో because of మీరేమో ప్రతి క్షణం మీ పర్సన్తో కమ్యూనికేట్ చేస్తూ హ్యాపీగా ఉన్నారు. మీ దృష్టి అంతా కూడా మీ పార్ట్నర్ మీదే ఉంది, ఎక్కడా కూడా డీవేట్ అవటం లేదు. మీ మైండ్ సెట్లో మీ పార్ట్నర్ మీదే మీకు ఉంది. మీరు ఎప్పుడూ మీ పర్సన్తో కమ్యూనికేట్ చేయాలి, హ్యాపీగా ఉండాలని పాజిటివ్గా థింక్ చేస్తున్నారు. మీ మనసు మాత్రం ఒక ఏదో ఒక మూల ఎంతో కొంత కొద్దిగా మనసులో ఒక అలజడి ఉంది. Because of నా పార్ట్నర్ కూడా నా అంత నిజాయితీగా ఉన్నారా, లేక నన్ను ఒకవేళ నా సంతోషం కోసం ఇలా మాట్లాడుతున్నారా అని ఒక చిన్న థింకింగ్ అనేది మీ తలలో ఉంది. Because of దాని మీద మీకు క్లారిటీ లేదు. అందువల్ల ఒక్కొక్క సందర్భంలో ఏదైనా ఒక మాట మీ మధ్య వచ్చినప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో స్టక్ అయినట్టు అనిపిస్తుంది అనమాట. సో ఎవరైతే అన్మ్యారీడ్గా ఉంటారో వాళ్ళైతే ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలని కోరుకుంటున్నారు. కానీ అట్ the same time ఎవరైతే మ్యారేజ్ అయిపోయేసి వేరే వేరేగా ఉన్నప్పటికీ వాళ్ళ మధ్య ఏదైనా రిలేషన్ ఉన్నట్లయితే వాళ్ళైతే ఒక చిన్న డౌట్ అనమాట. ఎక్కడో ఒక మూల ఎప్పుడైనా మీరు మీరు చెప్పినప్పుడు వినకపోవడం కానీ ఇలాంటి జరిగినప్పుడు ఖచ్చితంగా నేను ఎంత జెన్యున్ గా ఉన్నాను, నా పార్ట్నర్ నా కోసము కొద్ది కూడా ఆలోచించటం లేదు అని ఒక ఫీలింగ్, ఒక చిన్న అలజడి, ఒక చిన్న క్లారిటీ లేకపోవడం, అసద్ద అసందర్భంగా that means ఎక్కడో ఒక మూల అనమాట చిన్న థాట్స్ వచ్చి ఒక డిస్టర్బెన్స్ గా అన్నట్టు మీ మైండ్ సెట్ స్టక్ అయినట్టు అనిపిస్తుంది అనమాట. Because of అది ఎందుకు మీకు అనిపిస్తుందో కూడా మనం క్లారిఫై చేస్తానండి ఇప్పుడు. సో మీరు నిజాయితీగా ఉన్నారు, మీ పార్ట్నర్తో మీరు నిజాయితీగా ఉన్నారని క్లారిటీ ఉంది. కానీ మీకు ఒక చిన్న డౌట్ ఏంటంటే అప్పుడప్పుడు మీ మనసులో మీ పర్సన్ మీతో నిజాయితీగా లేరేమో, లేకపోతే ఏదో సమ్ చిన్న డౌట్స్ అయితే క్లారిఫై అవుతుంది మీకు. Because of me thoughts అలా ఉన్నాయి, ఇక్కడ క్లారిఫికేషన్ లేదు, ఏదో సమ్ బాండింగ్ క్లారిటీ లేదని ఫీల్ అవుతున్నారు. సో ఎందుకో చూద్దాం. ఎప్పుడైనా మీరు ఏదైనా ఒక ఆఫర్ ఇచ్చినప్పుడు మీ పర్సన్ మీకు సందర్భంగా మూవ్ కాకపోవడం వల్ల అనేసి మీకు అనుమానం అనమాట. మీరు ఏదో మీ పర్సన్ కి ఆఫర్ ఇచ్చారు, అది పట్టించుకోకపోవడం వల్ల మీకు ఇటువంటి అనుమానం వచ్చిందనమాట. సో ఆ అనుమానంతో మీరు ఏం చేస్తున్నారు, డిస్టర్బెన్స్ అయిపోయేసి నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు.
సో మనం విడిపోయినారేమో, నన్ను పట్టించుకోలేదు, మన మధ్య ఇంకా బాండింగ్ లేదేమో అనుకున్నారు. కానీ ఇక్కడ మీ మధ్య బాండింగ్ క్లారిటీగా ఉందండి. పక్కనే మనకి ఏమొచ్చిందంటే ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది. మనసు నిండా ప్రేమ ఉంది, జస్ట్ మీరు మీరు ఇమాజినేషన్లోకి వెళ్ళిపోయారు ఇక్కడ. Because of మీ చెప్పిన మాట మీ పర్సన్ వినలేదు, అందువల్ల మీకు ఇటువంటి డౌట్లు వచ్చి మీలో మీరు పనుకున్నప్పుడు నిద్ర రాకుండా ఏవేవో ఆలోచించుకుంటూ బాధపడుతూ థింక్ చేస్తున్నట్టు కనిపిస్తుందన్నమాట. మీరు నిజాయితీగా ఉన్నారు, మీ పర్సన్ అయితే కొద్దిగా మీ పట్ల అంత నిజాయితీ చూపించని ఒక అనుమానంతో మీరు మీరు ఊహించుకుంటూ ఉన్నారు ఇక్కడ. సో అంతే తప్ప ఇక్కడ మీ పర్సన్ అయితే మీ పక్కన ఎలా ఉన్నారు మళ్ళీ చూద్దామండి. ఇప్పుడే మీకు చెప్పాను ఇంతకుముందు, because of మీకు ఒక చిన్న క్లారిటీ లేదు, ఏదో తలకిందులు అయిపోయినట్టు స్టక్ అయిపోయినట్టు అనిపిస్తుంది మీ మైండ్ సెట్ లో, దానికనే మీరు ఇలా ఆలోచిస్తున్నారు. ఎందుకు అలా జరిగింది అంటే మీ పర్సన్ మీరు ఏదో ప్రపోజల్ ఇచ్చారు, ఆ ప్రపోజల్ ని మీ పర్సన్ పట్టించుకోకుండా తన పని తను చేసుకోవడం వల్ల నన్ను మర్చిపోయారు మీరు, నన్ను పట్టించుకోలేదనేసి ఒక మానసికంగా మీరు మీరే స్ట్రగుల్ అవుతూ ఫీల్ అవుతూ లోపల లోపలే కుమిలిపోతున్నారు. మీ మనసు ఏదో కొద్దిగా డివైడ్ అయినట్టు, నేను చెప్పిన మాట వినలేదు, ఇంతకుముందు ఇలా ఉండేవాళ్ళు కాదు, ఇప్పుడేమో పూర్తిగా పట్టించుకోకుండా ఉన్నట్టు అనిపిస్తున్నారు. కానీ స్టబాన్ గా ఉన్నారు. మీరు అక్కడి నుంచి డివేట్ అవటం లేదు, మీ పర్సన్ నుంచి మీరు డివేట్ అవటం లేదు, మనసులో ప్రేమ ఉంది. ఇవన్నీ కూడా మీ లోపల లోపలటువంటి ఒక మీ కన్ఫ్యూజన్ మాత్రమే ఇది, అంతేకాని ఎక్కడ మీరు కంపల్సరీ ఇట్లా విడిపోవాలని కోరుకోవటం లేదు, విడిపోయినట్టు లేరు. ఇక్కడ క్లోజ్నెస్ కనిపిస్తుంది, బట్ మీ మనసులో మాత్రం ఈ చిన్న అలజడి కనిపిస్తుంది. ఎందువల్లంటే మీరు ఇచ్చిన ఆఫర్ తీసుకోకపోవడము. మరి ఇంత కన్ఫ్యూజన్ లో మీ పార్ట్నర్ మీతో రిలేషన్షిప్ అనేది నిజాయితీగా ఉన్నారా లేదా, మీ రిలేషన్షిప్ లో ఇది మీ గురించి థింకింగ్ అండి. ఇప్పుడు మీ పార్ట్నర్ మీ రిలేషన్షిప్ లో ఎంత నిజాయితీగా ఉన్నారో అని మీకేదో చిన్న డౌట్ ఉంది కదా, ఆ డౌట్ ని నేను క్లారిఫై చేస్తా ఇప్పుడు. సో మీ పార్ట్నర్ మీ రిలేషన్షిప్ లో ఎంత నిజాయితీగా ఉన్నారు అనే విషయాన్ని చూపించండి. The bottom of deck, me person మీకు ప్రపోజల్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మీ మనసులో ఉన్న వ్యక్తి కావచ్చు, మీ పార్ట్నర్ కావచ్చు, తను ఒక కొత్త ధనంతో మీకు ప్రపోజల్ ఇవ్వడానికి మానసికంగా సిద్ధంగా ఉన్నారు. సో అంతేకాకుండా ఇక్కడ చూసినట్లయితే మనకి సో మీ పర్సన్ మీకైతే ఒక చిన్న అనుమానం వచ్చింది, ఆ అనుమానానికి నేను చెప్తున్నాను ఇక్కడ. సో కంప్లీట్ గా అయితే ఇక్కడ మీ పర్సన్ డిఫెన్స్ చేస్తున్నారు. మీరు ఇచ్చిన ఆఫర్ ని మీరు చెప్పినప్పుడు వినకపోవడానికి గల కారణాలు ఏందో మీకు డిఫెన్స్ చేశారు. ఇలా జరిగింది, దానివల్ల ఇలా చేశాను చేసి చెప్తున్నారు మీకు. సో దానివల్ల నేనెంత బాధపడని కూడా మీకు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. మీతో ఆ విధంగా బిహేవ్ చేసిన దానికి మీ పర్సన్ కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. కానీ ఆ సందర్భం అనేది అలా వచ్చింది కాబట్టి నేను ఇలా చేయాల్సి వచ్చింది అని మీ పర్సన్ మీకు చెప్పుకోవడం కూడా జరిగింది.
సో మీ మనసులో అయితే ఆ చిన్న డౌట్ మాత్రమే. బట్ మీ పర్సన్ అయితే పూర్తిగా మీ పట్ల ప్రేమతోనే ఉన్నారు, నిజాయితీగానే ఉన్నారు, ఎక్కడా కూడా ఇంబ్యాలెన్స్ చేసుకోవటం లేదు, ధైర్యంగా మూవ్ అవుతున్నారు. ప్రజెంట్ అయితే మీ రిలేషన్షిప్ లో తను ధైర్యంగా ఉన్నారు, మీకు కావాలనే కోరుకుంటున్నారు, మీతో మూమెంట్ ఇవ్వాలని, ప్రేమతో మెలగాలని, ప్రేమతో మూమెంట్ పోవాలని తన యొక్క ఫీలింగ్స్ మీకు ఎక్స్ప్రెస్ చేస్తూనే ఉన్నారు, చెప్తూ ఉన్నారు. ఏదో ఒక సందర్భంలో మీ మధ్య ఆ సిచ్యువేషన్ వచ్చిందే కానీ దాని దగ్గర కారణాలన్నీ కూడా మీకు ఎక్స్ప్రెస్ చేశారు. దానివల్ల తను ఎంత బాధపడారు కూడా మీకు ఎక్స్ప్రెస్ చేశారు అక్కడ. సో తను ప్రతి ఒక్క సిచ్యువేషన్ లో కూడా చాలా బ్యాలెన్స్డ్ గా ఉన్నారు. మీ పార్ట్నర్ మీతో చాలా బ్యాలెన్స్డ్ గా ఉన్నారు. ఎప్పుడు ఏం పని చేయాలో, ఎలా మెలగాలో తన సిచ్యువేషన్ బట్టి మూవ్ అవుతున్నారు, నిగ్రహంగా ఉంటారు, పరిస్థితులను బట్టి మూవ్ అవుతున్నారు తప్ప తను తొందరపడటం లేదు ఎక్కడా కూడా. తెలివిగా ఆచితూచి అడుగు వేస్తున్నారు. ఇన్ కేస్ మీతో ఏదైనా మీరు ఒక ముఖ్యమైన విషయం చెప్పినప్పుడు, ఒకవేళ మీతో మాట్లాడినప్పుడు తన యొక్క ఫీలింగ్ ఏంటంటే కొంచెం బాధపడతారు, దాన్ని ఎందుకు అయ్యో నేను వినలేకపోయాను అని ఒక ఫీలింగ్ కూడా బాధపడుతూ లోపల ఉంటారు. దాని దగ్గర కారణం మీకు చెప్తూనే ఉన్నారు. సో కాబట్టి మీ పర్సన్ మీ యొక్క రిలేషన్షిప్ లో చాలా నిజాయితీగా ఉన్నారనే కనిపిస్తుందండి. సో ఇంకా చూద్దామండి, మీ పర్సన్ మనసులో మీ మీద మీ రిలేషన్షిప్ లో ఈ నిజాయితీ అనేది కొనసాగుతుందా? సారీ అండి, ఈ కార్డ్స్ పడిపోతున్నాయి మనకి. సో ఓకే, పడిపోతుంది, దాని ఇష్టంగా అవే వచ్చేస్తున్నాయండి. సో కింద పడ్డ కార్డ్స్ నేను తీసుకోవటం లేదు, షఫుల్ చేసి తీసుకుందామండి. సమ్ టైమ్స్ అలా అలా జారిపోతూ ఉంటాయి, చూసే ఎనర్జీస్ అలా ఉంటాయి. సో చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ కూడా కొంచెము బాగా కనిపించినప్పుడు ఇలానే ఉంటుందండి. సో మీ పర్సన్ మీ రిలేషన్లో నిజాయితీగా ఉన్నారనే కనిపిస్తుంది. ఇంకొంచెం క్లారిఫై చేద్దామండి, మీకు కొంచెం డౌట్ ఉంది కాబట్టి, మీ మీరు నిజాయితీగా ఉన్నారు, నేను చెప్పింది మీలేదని ఫీల్ అవుతున్నారు కాబట్టి ఇంకా కొంచెం క్లారిటీగా చూద్దాము. సో మీరు ఎప్పుడైతే మీ పర్సన్ నమ్మకుండా ఆలోచిస్తూ థింక్ చేస్తూ బాధ పెట్టినప్పుడు మాట్లా బాధ పెట్టినట్టు మాట్లాడతారో అప్పుడు మీ పర్సన్ చాలా బాధపడతారు. నేను ఇంత నిజాయితీగా ఉన్నా నన్ను అనుమానిస్తున్నావు అన్న ఫీలింగ్తో బాధపడుతూ డిప్రెషన్గా ఆలోచిస్తారు. ఎందుకు ఇలా చేస్తున్నాను, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఏంటి వీళ్ళ ఆలోచన, ఇలా చేస్తున్నారు ఏంటి అని ఒక థింకింగ్ లో వస్తారనమాట. కానీ మీ పర్సన్ మీతో హ్యాపీగా ఉండాలని, అలానే ఉండాలని, ఇలానే కాలం కావాలని కోరుకుంటున్నారు.
ఎప్పుడు కూడా బయటికి ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా తన పని తను చేసుకుంటూ మిమ్మల్ని కావాల్సినటువంటి మీకు ఏర్పాటు చేస్తూ మీ యొక్క బాండింగ్ లో ఎటువంటి డిస్టర్బెన్స్ కాకుండా ఉండాలని కోరుకుంటూ మూవ్ అవుతున్నారు. సో సమయానికి కొంతమంది అయితే మనీ ప్రాబ్లం ఉన్నా కూడా అడ్జస్ట్ చేసుకుంటూ మూవ్ అవుతున్నారు. సో ఎప్పుడైనా మీరు ఇలా మాట్లాడినప్పుడు మీ పర్సన్ కొంచెం బాధపడుతున్నట్టు కనిపిస్తున్నారు ఇక్కడ. సో మీ పర్సన్కి అయితే ఒక మంచి చెడ్డ అన్నీ తెలిసిన వ్యక్తి, ఏ పనిని ఎలా ఎప్పుడు చేయాలి, ఏ ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ సందర్భంలో ఎలా ఉండాలి అనేటువంటి ఒక క్లారిటీ ఉన్న వ్యక్తి. సో కాబట్టి తను ఆ సందర్భాన్ని బట్టి మీ పర్సన్ మీతో అలా మెలుగుతున్నారు తప్ప మీ రిలేషన్షిప్ లో మీ పర్సన్ కూడా చాలా నిజాయితీ ఉన్నారు. మీరెంత నిజాయితీగా ఉన్నారో మీ పర్సన్ కూడా అంతే నిజాయితీగా ఉన్నారు. మీ బాండింగ్ అనేది ఇప్పుడు మీ బాండింగ్ అనేది యూనివర్స్ మీ బాండింగ్ కి ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్, మీ బాండింగ్ లో ఆ నిజాయితీకి యూనివర్స్ అనేది మీకు ఇచ్చేటువంటి ఒక గుడ్ సజెషన్ ఏంటి? ఇద్దరు జెన్యున్ ఉన్నారు కాబట్టి సో మీ యొక్క బాండింగ్కి యూనివర్స్ ఇచ్చేటువంటి సజెషన్ కావచ్చు, హెల్పింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మీకు ఎట్లాంటి పరిస్థితులు అయినప్పటికీ కూడా ఒక న్యూ యాక్షన్ అనేది మీకు కల్పిస్తుంది ఇక్కడ. ఇలా మీరు ఎప్పుడైనా మాట్లాడుకోవడం, విడిపోవడం జరిగినప్పుడు ఏదో ఒక సందర్భంలో మీ రిలేషన్షిప్ స్ట్రాంగ్ గా ఉంది కాబట్టి యూనివర్స్ అనేది మీ మధ్య ఉన్న బాండింగ్ అనేది ఒక జెన్యున్ గా ఉంది కాబట్టి ఒక న్యూ యాక్షన్ గానీ ఒక న్యూ ఆపర్చునిటీ గానీ మీకు ఇస్తా ఉంది, కాలం సహకరిస్తా ఉంది. అందుకే మీ యొక్క బాండింగ్ అనేది నిలబడి ఉండాలి అన్న విషయాన్ని మీకు క్లారిఫై చేస్తుంది. Because of ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఆ యొక్క లవ్ అనేది ఇద్దరిలోనూ ఉంది. రిలేషన్షిప్ అనేది ఖచ్చితంగా ఒక మంచి బాండింగ్ తో మూవ్ అవుతుంది కాబట్టి ఆ యూనివర్స్ కూడా మీకు, యూనివర్స్ అంటే ఏంటంటే మన చుట్టూ ఉన్నటువంటి ఈ మీరు చేసేటువంటి మీ యొక్క బాండింగ్ కరెక్ట్ గా ఉన్నట్లయితే దాని తగ్గ మీకు ఆపర్చునిటీస్, ఫెసిలిటీస్ మీకు ఇస్తానన్నమాట. సో ఆ because of me bonding అనేది కరెక్ట్ బాండింగ్ కాబట్టి మీ మధ్యన రిలేషన్షిప్ అనేది మనస్ఫూర్తిగా మీ ఇద్దరు కూడా కోరుకున్నారు కాబట్టి ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా మీకు ఏదో ఒక సందర్భంలో ఒక మంచి ఆఫర్స్ ఇచ్చి మళ్ళీ మిమ్మల్ని కలుసుకోవడానికి, మాట్లాడుకోవడానికి ఒక మంచి అవకాశాలు అయితే యూనివర్స్ మీకు బ్లెస్సింగ్స్ ఇస్తుంది అని ఇక్కడ మనకు కనిపిస్తుందండి. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ బాక్స్లో మీ యొక్క ఫీలింగ్స్ని నాకు ఎక్స్ప్రెస్ చేయండి. So this is general reading అండి, ఎవరైనా చూడొచ్చు. Thank you for watching అండి.